హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Rayalaseema అమ్మాయి హరిత వ్లాగ్స్. ఈ రోజైతే నేను హోటల్ స్టైల్లో సాంబార్ ఎలా ఉంటుందో చూపిబోతున్నాను. ఇడ్లీ సాంబార్ కాంబినేషన్ అదిరిపోతుంది కదా, సో అది ఎలా ప్రిపరేషన్ చేయాలో చూ చూసేద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే సాంబార్ ప్రిపేర్ చేయడానికి నేనైతే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. అందులో బీట్రూట్ ఒకటి, బీన్స్ ఒకటి, ఆలు ఒకటి, ఉల్లగడ్డ, ఈ నాలుగు తీసుకొని ఫస్ట్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము.
ఇప్పుడైతే సాంబార్కి కావాల్సినవి పప్పు దినుసులు అయితే తీసుకున్నాము. కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిబ్యాళ్ళు అంటే మైసూర్ దాల్ అంటారు కదా, అవైతే తీసుకున్నాను. అన్నీ మూడు హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. ఫస్ట్ అవి మూడు బాగా టూ టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ సరిపడ వాటర్ పోసుకొని చింతపండు అయితే నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. సపరేట్గా అయినా నానబెట్టి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా
వేసుకోవచ్చు. చింతపండు వేసుకొని ఒక చిటికెడు అంటే ఒక టీ స్పూను పసుపు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ ఇందాక మనము వెజిటేబుల్స్ తీసుకున్నాం కదా, అవి అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అవి బాయిల్ అయ్యేలోపు నేనైతే ఇడ్లీ బ్యాటర్ ఉంది రెడీగా, ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. ఆ సాంబార్ అయ్యేలోపు ఇడ్లీ కూడా అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకున్నాక కుక్కర్ అయితే విజిల్ వచ్చింది. కుక్కర్ ఒక four three to four whistles వచ్చినాక పప్పు చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు చూశారు కదా కన్సిస్టెన్సీ ఎలాగుందో. ముందు ఉడికిపెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ దాంట్లో కలిపేశాను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, కరివేపాకు, చిన్నుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవైతే తీసుకున్నాను. ఒక ప్యా గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని, ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు అండ్ టమోటా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా టమోటా యాడ్ చేసినట్లయితే పోపు సరిగా ఏగదు. ఇప్పుడైతే సాంబార్ పొడి ఒక టూ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి అయితే వేసుకుంటున్నాను నేను. టూ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసినాక కొంచెం కదలదిప్పుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు కొంచెం నేను సాల్ట్ టేస్ట్ తగ్గిందని సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. క్లిప్ మిస్ అయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫ్లఫీగా ఎంత బాగా వచ్చాయో కదా ఇడ్లీలు, సాంబారు, సూపర్ కాంబినేషను. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.